టీడీపీ ఎమ్మెల్యే శ్రీశైలం ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు కార్యకర్తల మీటింగ్లో మాట్లాడుతూ ప్రతి మండలానికి ఇద్దరిని చంపండి, పీకండి, మీకు ఇష్టం వచ్చినట్టు కొట్టండి, మీకు చేత కాకపోతే నాకు చెప్పండి నేను చూసుకుంటా, ఫస్ట్ మీరు చంపేసి వాళ్ళని నాలుగు పీకండి నేను చూసుకుంటా తర్వాత అంటూ కార్యకర్తలకి భరోసా ఇస్తున్నాడు ఈ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. ఈయన చూస్తున్నాం, ఈయన ఎలా ఎంత పెద్ద రౌడీ లెక్కన మాట్లాడుతున్నారో అంటే జనాల్లో వీళ్ళకి ఎవరైతే వీళ్ళ మాట వినరో వాళ్ళందరినీ చంపేయండి అంటూ బహిరంగంగా పిలుపునిస్తున్నాడంటే ఇలాంటివి చూస్తూ కూడా పోలీసులు ఏమీ చేయలేకపోతున్నారు. ఏపీలో ఏపీని బీహార్లా మా బీహార్ కన్నా ఘోరంగా మార్చడానికి రెడీ అయిపోయారు ఈ కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా. రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో టీడీపీ జనసేన వాళ్ళు తప్పితే ఇంకెవ్వరు ఉండకూడదు అన్నట్టు అందరూ ఊర్లు విడిచి వెళ్ళిపోవాలి, పారిపోవాలంటూ కూడా బహిరంగంగానే వీళ్ళు ఇలా చెప్తున్నారంటే వీళ్ళని అరికట్టే వాళ్ళు ఇంకా ఎవరు లేరా అంటే వీళ్ళకి అడ్డుకట్టేసే వాళ్ళు ఎవరు లేరా? త్వరలో ప్రజలు కూడా వీళ్ళ మీద తిరగబడే రోజు వస్తుంది. ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో ప్రజలు వీళ్ళపైన తిరగబడుతున్నారు, వీళ్ళ దౌర్జన్యాలు.
ఏం చెప్తున్నా నేను, మంచి పట్టుడు గడ్డలు పట్టుకోండి, అవునా? మంచి పట్టుడు గడ్డలు పట్టుకొని మండలంలో ఇద్దరిని పీకండి. మండలంలో ఇద్దరు పీకితే వాళ్ళకే అర్థమవుతుంది తిరగకూడదు స్వామి. ఒకవేళ మీకు చేతకాకపోతే చెప్పండి, నేను పంపిస్తాను మనుషులు. ఏం కాదు. ఏం చెప్తున్నా నేను, మంచి పట్టుడు గడ్డలు పట్టుకోండి, అవునా? మంచి పట్టుడు గడ్డలు పట్టుకొని మండలంలో ఇద్దరిని పీకండి. మండలంలో ఇద్దరు పీకితే వాళ్ళకే అర్థమవుతుంది తిరగకూడదు స్వామి. ఒకవేళ మీకు చేతకాకపోతే చెప్పండి, నేను పంపిస్తాను మనుషులు. ఏం కాదు.
విన్నారుగా ఏం మాట్లాడుతున్నారో అయినా. ఇలాంటి వాళ్ళంతా ఒక్క టీడీపీ పార్టీ జనసేన పార్టీలోనే ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ అండగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఉండడమే అతి ఘోరమైన తప్పు అనిపిస్తూ ఉంది. వీళ్ళను కూడా తిరగబడి వీళ్ళపైన కూడా తిరగబడి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.